లిక్కర్ మాఫియాకు వైసీపీ కేరాఫ్ అడ్రస్గా మారిందని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు విమర్శించారు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి jogiramesh పాత్ర ఉంది కనుకనే పోలీసులు ఆయన అరెస్ట్ చేశారని, ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలని హితవు పలికారు. తప్పు చేసి కులంకాడుతో తప్పించుకుందామనుకున్న జోగి రమేష్ను గౌడ సమాజం క్షమించదన్నారు. ఊరు పేరు లేని లిక్కర్ బ్రాండ్లతో వైసీపీ నాయకులు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారని, అందుకే ఆ పార్టీ నేతలు జైలు జీవితాన్ని గడుపుతున్నారని ఆర్టీసీ చైర్మన్ అన్నారు.
ఇవాళ దాసు తలదాసు దాక్కుని ప్రవర్తిస్తా ఉన్నాడు. ఏ క్షణానైనా కూడా నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఇవాళ రోజున జోగి రమేష్ కూడా గతంలో కనీ విని ఎరగని విధంగా రాజకీయాల్లో మేము చాలా కాలంగా ఉన్నాం. ఏనాడైనా కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన, పార్టీ కార్యాలయాల పైన లేదు. అలాంటి ఉద్దేశం ఉంటే పదహారు నెలలైంది అధికారంలోకి వచ్చి, పదహారు నెలలుగా ఏనాడు.